ఒమెగా హాస్పిటల్స్ కర్నూలు యూనిట్ ఫిబ్రవరి నాలుగున యునైటెడ్ బై యూనిక్ అనే థీమ్ తో ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించింది. గత దశాబ్దంగా కర్నూలు యూనిట్ లో ప్రపంచ స్థాయి మరియు సమగ్ర క్యాన్సర్ వైద్యం అందించడమే లక్ష్యంగా ఒమెగా హాస్పిటల్స్ నిరంతరం కృషి చేస్తుంది. మెడికల్, సర్జికల్ మరియు రేడియేషన్ ఆంకాలజీ విభాగాలలో అత్యాధునిక సాంకేతికతతో సేవలందిస్తుంది. రెండు వేల పదిహేనులో ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం రోజునే ఈ ఆసుపత్రి ప్రారంభించటం ప్రారంభించబడటం విశేషం. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ సందర్భంగా క్యాన్సర్ అవగాహన మరియు నివారణపై ప్రజల్లో చైతన్యం కల్పించేందుకు ఒమెగా హాస్పిటల్స్ నుండి సీ క్యాంప్ వరకు ఫైవ్ కే వాక్స్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని అధ్యక్షత వహించారు. కార్యక్రమంలో doctor why Aditya, doctor K Sudheer Reddy (Chief Medical Oncologist), Doctor B Ravindrababu (Chief Surgical Oncologist), Doctor U Umamaheswara Reddy (Chief Radiation Oncologist) వారితో పాటు ఆసుపత్రి వైద్య బృందం మరియు సీనియర్ సిబ్బంది పాల్గొన్నారు.
ఆ స్టార్టింగ్ అప్పుడు ఒక
ఇప్పుడు human papilloma virus H P V vaccination చేసుకుంటే బ- మన శరీరంలో కలిగే ఆరు క్యాన్సర్లకు మనం పూర్తిగా ఆ, నివారించడానికి అవకాశం, తొంభై ఎనిమిది శాతం వరకు నివారించడానికి అవకాశం ఉంది. అదేవిధంగా హెచ్పి హెపటైటిస్ బి వైరస్ వల్ల వచ్చే లివర్ క్యాన్సర్ కూడా మనం హెచ్పివి వ్యాక్సినేషన్, అంటే హెపటైటిస్ బి వైరస్ వ్యాక్సినేషన్ చేసుకుంటే అది పూర్తిగా నిర్మూలించడానికి అవకాశం ఉంది.
మహిళలకు రొమ్ము క్యాన్సర్
మహిళల్లో మనం ఎక్కువగా చూసే క్యాన్సర్లు రెండు. ఒకటి గర్భసంచి ముఖద్వారం దగ్గర వచ్చే క్యాన్సర్, ఒకటి సర్వైకల్ క్యాన్సర్ అంటాము. రెండోది రొమ్ము క్యాన్సర్. ఈ ఈ క్యాన్సర్ రెండు కూడా పాప్ ఆ, ఏ, గర్భసంచి ముఖద్వారం దగ్గర వచ్చే క్యాన్సర్ మనం పాప్ స్మియర్ అనే ఒక పరీక్ష చేసుకోవడం వల్ల ముందుగా గుర్తించడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా ముందుగా గుర్తించుకోవడం వల్ల తక్కువ స్థాయిలో బయటపడుతుంది. తక్కువ ట్రీట్మెంట్ తో జబ్బును పూర్తిగా నయం చేయడానికి అవకాశం ఉంటుంది. రొమ్ముకు సంబంధించిన క్యాన్సర్లు కూడా ఒక స్క్రీనింగ్ టెస్ట్ మనకు అందుబాటులో ఉంది. ఒకటి బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్, అంటే స్వతహాగా వాళ్ళు ఆ, రొమ్మును పరీక్ష చేసుకోవడం, ప్రతి ప్రతి నెల ఆ, రొమ్మును పరీక్ష చేసుకోవడం వల్ల ఏదైనా ఆ, మార్పులు ఉంటే, ఆ రొమ్ములో గడ్డలు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే త్వరగా కనుక్కొని, ఆ పరీక్ష చేసుకొని, ఆ జబ్బును తక్కువ స్థాయిలో కనుక్కొని ట్రీట్మెంట్, చికిత్స చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. పూర్తిగా ఆ, నయం చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది.
జన్యుపరంగా మనం
జన్యుపరంగా వచ్చే క్యాన్సర్ లో మనం బ్రెస్ట్ క్యాన్సర్ అంటే రొమ్ముకు సంబంధించిన క్యాన్సర్, ఓవేరియన్ క్యాన్సర్, అండాశయానికి వచ్చే క్యాన్సర్, తర్వాత యూట్రైన్ క్యాన్సర్ అంటాం, ఆ, గర్భసంచికి సంబంధించిన క్యాన్సర్లు, తర్వాత పేగుకు సంబంధించిన క్యాన్సర్, ఈ ఈ నాలుగు ఐదు రకాల క్యాన్సర్లు వంశపారంపరంగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. వంశపారంపరంగా వచ్చిందా లేదా అని కనుక్కోవాలంటే ఒకటి ఫ్యామిలీ హిస్టరీ, అంటే ఒక కుటుంబంలో ఇంకా వేరే వాళ్ళకి ఎవరికైనా ఆ- అదే అదే రకమైన జబ్బులు ఉన్నాయా లేదా అనేది కనుక్కుంటే మనం ఒక ఆ, అవగాహన వస్తుంది ఉందా లేదా అనేది. నిర్ధారణ చేసుకోవడానికి మనం కొన్ని పరీక్షలు చేసుకుని అది వంశపారంపర్యంగా వచ్చిన జబ్బా లేదా అనేది కనుక్కొని, ఆ తర్వాత దానికి సంబంధించిన టెస్ట్ చేసుకొని జబ్బు నిర్ధారణ చేసుకుని, ఒకవేళ జబ్బు రాకపోయినా కూడా అదే అటువంటి జబ్బు వచ్చే అవకాశం ఉంటే ఆ భాగాలను పూర్తిగా ఆపరేషన్ చేసి తీసేస్తే జబ్బును పూర్తిగా రాకుండా నివా- నివారించడానికి అవకాశం
ఎన్ని దశల్లో ఉంటుంది సార్? అంటే రోగి ఏ దశలో, మొదటి రెండు మూడో దశల్లో అట్లా వచ్చి పూర్తి నయం చేసే అవకాశం ఎంత పర్సెంటేజ్ వరకు ఉంటుంది వాళ్ళు కోలుకునే?
ఉంది. బ్లడ్ క్యాన్సర్ అంటే రక్తం రక్తం సంబంధించిన క్యాన్సర్ కాకుండా మిగతా క్యాన్సర్ అన్ని కూడా ఆ, ఆ, నాలుగు రక- నాలుగు స్థాయిల్లో మనము విభజించవచ్చు. ఒకటో స్టేజ్, రెండో స్టేజ్, మూడు, నాలుగో స్టేజ్. ఒకటి, రెండు, మూడో స్టేజ్లో జబ్బును పూర్తిగా నయం చేయడానికి అవకాశం ఉంటుంది. నాలుగో స్టేజ్ లో జబ్బును ఆ, ఆ, పూర్తిగా నయం చేయలేకపోయినా మనం ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల, చికిత్స చేసుకోవడం వల్ల జబ్బును ఆ, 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 కొంతవరకు ఆ, ఆధీనంలో ఉంచుకొని, కంట్రోల్ చేసుకొని ఆ- ఆ- ఆ పేషెంట్ యొక్క ఆ రోగి యొక్క ఆ, జీవితకాలాన్ని పెంచేదానికి, వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ని పెంచేదానికి, అంటే వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే విధంగా చేయడానికి మనం మనకి ఈ ట్రీట్మెంట్ అనేది ఉపయోగపడతాయి.
ఒమేగా బ్రాండ్ తరఫున ఎవరి ఇయర్ చేస్తున్నారు ప్రజలకు ఏ విధంగా?
ప్రతి సంవత్సరం ఒమేగా హాస్పిటల్ రెండు వేల పదిహేడు ఫిబ్రవరి పన్నెండు నుంచి ఆ, ఆ, ప్రారంభించబడింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి సంవత్సరం మనం ఆ, ఫిబ్రవరి నాలుగో తేదీన ఆ, ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం ర్యాలీ ఆ, నిర్వహించడం, ఆ, ఆ, ప్రజలకు అవగాహన కల్పించడం, ఇవన్నీ కూడా ఆ రోజు నుంచి జరుగుతున్నాయి.
ఫిబ్రవరి నాలుగో తారీఖు వరల్డ్ క్యాన్సర్ డే. అంటే ఇవాళ క్యాన్సర్ గురించి అవగాహన తెలుపుతూ అదే పని అదే టైంలో ప్రజలకి క్యాన్సర్ తగ్గ ట్రీట్మెంట్లు, స్క్రీనింగ్ మెథడ్స్ గురించి అవగాహన కల్పడానికి. So usually twenty twenty five నుంచి ట్వంటీ.